హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రీసెంట్గా ఒక న్యూస్ అయితే విన్నానమాట నేను ఇన్స్టాగ్రామ్లో. అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్ చేశాడనమాట అతను. 10 రూపీస్ 20 రూపీస్ ఇంట్రెస్ట్ తీసుకొచ్చి అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్స్ చేశాడు, ఎక్కువ రిటర్న్స్ వచ్చేస్తుందని చెప్పి. లాస్ట్కి ఆ అప్పు తిరిగి కట్టలేదని ఫ్రెండ్స్ ఎక్కువ టార్చర్ చేస్తుండే దానివల్ల తను వీడియో రికార్డ్ చేసి మరీ ట్రాక్ మీద పడి చనిపోయాడనమాట. సో ఇలాగా మీరైతే ఖచ్చితంగా చేయకండి, ఎందుకంటే మీకు ఒక గైడెన్స్ ఉంటేనే మీరైతే ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ జోలికి వెళ్ళండి. సో లేదు అనుకుంటే మీరైతే వెళ్ళకండి. సో ఓకేనా, ఇలాంటి తప్పులు ఎవరు చేయొద్దు. సో చేసినా కూడా లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ గురించి, మీకోసం ఉన్న వాళ్ళ గురించి ఒకసారి ఆలోచించండి. సో ఇలాగ పిచ్చి పిచ్చిగా డెసిషన్స్ అయితే తీసుకోవద్దు, దయచేసి చెప్తున్నాను. సో మీకు ఎంత నాలెడ్జ్ ఉందో అంత నాలెడ్జ్ ప్రకారమే మీరైతే ఇన్వెస్ట్మెంట్స్ అయితే చెయ్యండి, ఓకేనా? మీ తాహతకు మించి అయితే చేయకండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చా? అలా చేస్తే లాభమా నష్టమా? కంపల్సరీ నష్టమే. ఎందుకంటే అప్పు చేస్తున్నాం, అక్కడేం మీ డబ్బులు తీసుకొచ్చి పెట్టట్లేదు, అప్పే చేస్తున్నారు. సో అలా అప్పు చేసి మ్యూచువల్ ఫండ్స్లో పెడితే మీకు అది పెరిగితే ఓకే, కానీ లాస్ అయిందనుకోండి మీ పరిస్థితి ఏంటి? అప్పు కట్టాలిగా మళ్ళీ తిరిగి. అందులో 10 రూపీస్ ఇంట్రెస్ట్, 12 రూపీస్ ఇంట్రెస్ట్ ఇస్తున్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. అలా కాకుండా మీరు మీ మనీని ఏదో ఎవరో చెప్పారు, అందరూ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారు, నా దగ్గర మనీ లేదు, ఏమన్నా అయిపోయి అప్పు చేసి పెట్టేద్దాము, సో అంత అమౌంట్ వస్తుందంట, ఇంత అమౌంట్ వస్తుందంట, వాళ్ళు చెప్పారు కదా, వాళ్ళు చెప్తే కరెక్టే అయి ఉంటుందని చెప్పి గుడ్డిగా ఫాలో అయ్యి వెళ్ళి పెట్టేయకండి. మీరు పెట్టే ప్రతి అమౌంటు మీ ఫైనాన్షియల్ కండిషన్ని ఎఫెక్ట్ చేయకూడదు అనేది మీ మైండ్లో పెట్టుకోండి. సో అలాంటి మీకు ఫైనాన్షియల్ కండిషన్ ఎఫెక్ట్ చేస్తుంది అంటే అది ఆపేయండి. సో అలాగా మీరు అనుకోండి. ఎవరో చెప్పారని చెప్పి మా ఫ్రెండ్ పెట్టాడు నేను పెట్టాలి, వాడికి లక్షలు వచ్చేస్తున్నాయని చూపిస్తున్నాడు, నాకు రావట్లేదే అని చెప్పి అప్పు చేసి మరీ తెచ్చిపెట్టేయద్దు, ఓకేనా? మీ దగ్గర మనీ ఉంటేనే అది ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా చేసుకోండి, అంతేకాని అప్పు చేసి మాత్రం చేయకండి. వస్తాయి రిటర్న్స్ వస్తాయి, ఎక్కడికి పోవు. అలా అని అప్పు చేసి మరి మీరు ఇన్వెస్ట్మెంట్స్ అయితే చేయకండి, ఓకేనా? సో అప్పుకి ఇంట్రెస్ట్ కట్టాలి. మీ తాహతకు మించి మీరు అప్పులు చేసేసారనుకోండి, మీ లైఫ్ అంతా ఒక నరకం లాగా ఉంటుంది. సో మనకు ఫైనాన్షియల్ కండిషన్ బట్టి ఉండాలన్నమాట, అంతేకాని అప్పు చేసి ఇంకా పీకల్లోతు కష్టాలకైతే పోకూడదు. ఇలా ఇన్వెస్ట్మెంట్ చేయడం వేస్ట్ అనమాట. సో అలా అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్ చేయడం కూడా వేస్ట్.
అప్పు ఇంట్రెస్ట్ మీరే మీరు కట్టాలి కాబట్టి సో ఆ ఇంట్రెస్ట్ మీరే కట్టాల్సి వస్తుంది. సో లాంగ్ టర్మ్లో పెడితే లాభాలు వస్తాయి. సో ఎవరో ఏమో చెప్పారని investment అయితే స్టార్ట్ చేయకండి. లాంగ్ టర్మ్లో పెట్టినప్పుడే మీకు మంచి లాభం అయితే వస్తుంది. మీకు ఎంత నాలెడ్జ్ ఉందో దాన్ని బట్టి మీరైతే investment start చేయండి. సో ఎవరో చెప్పారు ఏమో మనకు వచ్చేస్తుందేమో, ఈ స్టాక్ కొంటే మనం లక్షాధికారులు అయిపోతామని కొనకండి. సో మీకు దాని మీద నాలెడ్జ్ ఉండండి. లేదు మీకు నాలెడ్జ్ లేదంటే ఫండ్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి మీ అమౌంట్ ఇంత ఉంది, ఇంత అమౌంట్ నేను పెట్టుబడి పెట్టాలనుకుంటున్నానని తెలుసుకొని దాని ప్రకారం వెళ్ళండి. మీ వల్ల రిస్క్ బేర్ చేయగలిగితేనే చూసుకోండి. చేయగలరా లేదా అని మీరే మీరు సెల్ఫ్ అజంప్షన్ చేసుకోండి. మీ వల్ల కాదు అనుకుంటే హ్యాపీగా మీరు ఇన్వెస్ట్మెంట్స్ అయితే చేయనవసరం లేదు. మీ దగ్గర మనీ ఉంది అనుకుంటేనే ఇన్వెస్ట్మెంట్స్ అయితే చేయండి, ఓకేనా? మీ ఇన్వెస్ట్మెంట్కి మీ ఫ్యామిలీ ఎఫెక్ట్ అవ్వకూడదండి. సో మీకు మీ ఫ్యామిలీకి లాభం చేయాలి కానీ నష్టం చేయకూడదు. సో అందుకని చెప్పి మీరు లక్షలు లక్షలు అప్పు తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్స్ చేసి అందులో ఒకవేళ మంచిగా వచ్చిందంటే ఓకే, ఒకవేళ నష్టపోయారనుకోండి ఆ నష్టపోయిన అమౌంట్ కూడా మీరే కట్టాలి. సో అలాంటప్పుడు మీరు అప్పు చేసి కట్టడం వేస్ట్ అనమాట. సో investment అనేది రేపు ఫ్యూచర్కి మనకు మంచిగా ఉంటుందని చెప్పి చేస్తామే కానీ అప్పు చేసి దానికి ఇంట్రెస్ట్ కట్టడానికి మీరు ఇన్వెస్ట్మెంట్స్ అయితే చేయకండి, ఓకేనా? అలా ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొచ్చి investment చేశారనుకోండి మీ లైఫే నరకంగా మారుతుంది. సో అత్యాశలకు పోకండి. సో ఆశ ఉండాల్సిందే, ప్రతి ఒక్కరికి ఆశ అయితే ఉండాలి. అలాగే అత్యాశలకైతే పోకండి. సో వాళ్ళు అంత పెట్టారు మనకి ఎంత వచ్చేయాలి రిటర్న్స్, 1 ఇయర్లో మేము గొప్ప వాళ్ళు అయిపోవాలి, 2 ఇయర్స్లో గొప్ప వాళ్ళు అయిపోవాలి అనుకోకండి. టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో ఒక టైం అనేది ఉంటుంది. సో ఆ టైం వచ్చేంత వరకు వెయిట్ చేయండి. అందుకే చెప్తున్నాను, అత్యాశలకైతే పోకండి. మీ దగ్గర అమౌంట్ ఉంటేనే investment అయితే చేయండి. మీకు అయినంత మీ సొంత మనీని investment చేయడానికి ట్రై చేయండి, అంతేకాని అప్పు చేసి మాత్రం చేయకండి, ఓకేనా? సో ఈ వీడియో ఎవరికైనా ఒకరికి కనెక్ట్ అయినా నేను హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇంతవరకు చూసినందుకు thank you. మీకు ఎలా అనిపించింది, మీరేమనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Take care, bye.